రామాయణం రాసిన వాల్మీకి మహర్షికి అసలు ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? స్కందపురాణంలో సనత్కుమారుడు వ్యాస మహర్షికి ఇలా వివరించాడు. సుమతి కౌశికి అనే బ్రాహ్మణ దంపతుల కుమారుడి పేరే అగ్నిశర్మ. ఆ రాజ్యంలో ఒకరోజు కరువు వచ్చి ఎవరు ఎవరికీ దాన ధర్మాలు చేయనందువల్ల అగ్నిశర్మ తన భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో అరణ్యానికి వెళ్ళి అక్కడ జీవనాన్ని కొనసాగించేవాడు. అక్కడుండే దొంగలతో స్నేహం చేసి దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. ఒకరోజు అటుగా వెళ్తున్న కొంతమంది మహర్షులను ఆపి, మీ దగ్గర ఏమున్నా ఇవ్వండి, లేకపోతే చంపుతానన్నాడు. ఆ మహర్షుల్లో ఉన్న ఆత్రి మహర్షి, నువ్వు దొంగతనాలు ఎందుకు చేస్తున్నావు అని అడగ్గా అప్పుడు అగ్నిశర్మ ఇలా అంటాడు, నన్ను నమ్ముకున్న నా భార్యని, నా తల్లిదండ్రుల్ని పోషించడానికి ఇలా చేస్తున్నాను. ఇప్పటిదాకా చేసిన ఈ దొంగతనాల వల్ల నీకు కలిగిన పాపాన్ని నీ కుటుంబ సభ్యులలో ఎవరైనా పంచుకుంటారేమో అడిగిరా అని ఆత్రి మహర్షి అంటాడు. అగ్నిశర్మ ఇంటికి
శ్రీ రామాయణాన్ని వ్రాసిన వాల్మీకి మహర్షి బోయవాడు అని మనం చాలా మంది అనుకుంటూ ఉంటాం. కానీ వాల్మీకి మహర్షి బోయవాడు కాదు. ఇతను బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. స్వయంగా బ్రహ్మదేవుడే వాల్మీకి మహర్షిని ఓ బ్రాహ్మణుడా అని సంబోధించాడు. వాల్మీకి ఋక్షుడని, ప్రాచేసితుడని, భార్గవుడని, వాల్మీకుడని పేర్లున్నాయి. భృగువంశంలో జన్మించాడు కాబట్టి భార్గవుడని, ప్రచేతుడికి 10వ పుత్రుడు కాబట్టి ప్రాచేసితుడయ్యాడు. అసలు పేరు వృక్షుడు. వాల్మీక పుత్రుడు కాబట్టి వాల్మీకుడయ్యాడు. వాల్మీకి మహర్షి బ్రాహ్మణ కులంలో జన్మించిన వేద వేదాంగాలను చదివినా కానీ ఒక శాపం కారణంగా కిరాతకుడిగానే ఉండిపోయాడు. అందుకనే వాల్మీకి మహర్షి బోయవాడు అనే పేరు లోకంలో నిలిచిపోయింది.
వాల్మీకి బోయవాడని చెప్పి నిరూపించండి. శబరి ఎంగిలి పళ్ళు తిని తర్వాత అవి రాముడు తినని చెప్పి నిరూపించండి. వ్యాసుడు బేత్సవాడని చెప్పేసి నిరూపించండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రాహ్మణుల గురించి ఏం చెప్పలేదు, బ్రాహ్మణుల గురించి ఏం మాట్లాడలేదు, బ్రాహ్మణుల వల్ల బౌద్ధం అంతమొందించిపోయిందని చెప్పేటానికి పుక్కటి పురాణాలు అవాస్తవాలని చెప్పిన విషయాన్ని నిరూపించండి. అట్ సేమ్ టైం కల్పాలు యుగాలు మీ వేదాలకు అనుకూలంగా నిరూపించండి. మీ పాండిత్యం ఏందో మీ కథ ఏందో అన్నీ తెలుస్తాయి. నేను మామూలు వ్యక్తిని, ఒక లేమని, నేను జస్ట్ బుర్ర ఉపయోగించి లాజిక్ ఉపయోగించి వేస్తున్న ప్రశ్నలు ఇవి. దీనికోసం పెద్ద రీసెర్చ్ కూడా చేయలే నేను. పొద్దున చూసిన వీడియో సాయంత్రం కల్లా చెప్పేస్తున్నా ఇవన్నీ అబద్ధాలని చెప్పి. మరి నిరూపించండి. స్టూడియోలో కూర్చొని మీ ఇష్టమైన కథలు చెప్పుకుంటా.